దీన్ని బట్టి నాకు విషయం అర్థమైంది, ఇంటికి గడపలు ఉండరాదు. ఇంజనీర్ని కదా, కనిపెట్టేసా.
ఏమైందిరా, ఎందుకలా పడిపోతున్నావు?
ఆనందం ఆనందం ఎక్కువ పైకి పొంగుకొస్తుంది. అందుకే తూగుతున్నాను, పడిపోతున్నాను.
తాగొచ్చావా?
ఎస్, తాగే వచ్చాను. ఏం తాగానో తెలుసా? దమ్ముంటే రమ్ము కొట్టు అన్నారు నా ఫ్రెండ్, అందుకే రమ్ము కొట్టాను. రా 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 అంటే రమ్ము వచ్చే ఈ రోజుల్లో నాకు దాహం వేస్తే మంచినీళ్ళు తాగాను, రమ్మే తాగుతాను. బోర్ కొడితే బీర్ తాగాను, ఇంకా విసుకొస్తే విస్కీ తాగుతాను. తప్ప
తప్పులు తెలుసుకునే పరిస్థితిలో నువ్వు ఎవరో భ్రష్టుడా?
లేడీస్ అండ్ జెంటల్మెన్, చెడిపోవడం చాలు కాని వాళ్ళంతా మంచోళ్ళుగా మిగిలిపోతున్నారు. చెడిపోయి వాళ్ళు చూసి ఏడుస్తున్నారు. మీకు చెడిపోయి సుఖపడతాం చేత కదా, ఒప్పుకోండి. హాయిగా చెడిపోయి సుఖపడుతున్న మమ్మల్ని చూసి ఏడవకండి.
ఏమిట్రా వాగుడు? తాగి చెడిపోవడం గొప్ప అనుకుంటున్నావా?
తాగడం చెడిపోవడమా? Ladies and gentlemen, answer my question. తాగడం చెడిపోవడమా? ఆ మాటకొస్తే ఈ ప్రపంచంలోని మేధావులంతా తాగుబోతులే. ప్రభుత్వం తాగడం తప్పు కాదు, చట్టం చేస్తుంది. ప్రభుత్వ చట్టాలు ధిక్కరిస్తే నేరం. మేము నేరస్తులు కాదనుకోలేదు. I'm free bird. ఎగిరిపోతాను, వాళ్ళ తేలిపోతాను. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
అంత తాగిపోతే నోటికొచ్చేది అవుతావా నిన్ను?
నన్ను కొట్టడానికి
ఎంత మాట అన్నావురా? ఇన్ని తరాల నుంచి ఇంట్లో రాని మాట నీ నోటి నుంచి వచ్చింది. నువ్వెవడివిరా? ఈ మాట నాన్న విన్నాడంటే
ఏమైందిరా?
వీడు నన్ను పట్టుకొని నువ్వెవడివిరా అంటున్నాడు అన్నయ్య.
అవునా, నువ్వెవడివిరా నన్ను కొట్టడానికి?
కూర్చోరా.
ఏరా కొర్రకుంక, వాడెవడో నీకు తెలియదా? తెలియనంతగా మత్తు తలకెక్కిందా? వాడెవడో నీకేమవుతాడో తెలియదా?
ఈయన గారు ఈ తాతగారికి కొడుకు అవుతాడు.
అంతేగాని నీకేం కాడా?
నీకు కొడుకు అవుతాడు.
అది తెలుసుకోలేనంత మత్తులోనే లేదురా.
ఒరే మత్తు తలకెక్కిన ఎదవా, వాడు నా తమ్ముడు రా. రాఘవా, అసలు ఏం జరిగింది?
వాడు తాగొచ్చాడు. తాగటం తప్పురా అన్న చెప్పటానికి నువ్వెవడు అని నా మీద తిరగబడుతున్నాడు. వాడు చెడిపోతుంటే దండించే హక్కు నాకు లేదా?
ఎందుకు లేదురా, ఎందుకు లేదు? వాడిని చంపే హక్కు కూడా నీకు. గౌరవం నాశనం చేస్తున్నవాడు వాడు ఎవడైనా సరే చంపి పాడే అంతే. ఏరా దరిద్రుడా, మా తమ్ముడిని పట్టుకొని నువ్వెవడు అంటారా? రేయ్, నువ్వు తాగినందుకు కాదురా, ఆ కూత కూసినందుకు నిన్ను చంపుతాను. చేసిన తప్పుకు బాబాయ్ కాళ్ళ మీద పడు. పడా.
ఎవరి కారు మీద పడాల్సిన అవసరం నాకు లేదు.
నీకు అవసరం లేకపోయినా నాకుందే అవసరం. క్షమించమని అడుగు, అడుగు.
నేను అడగను. ఏం పీక్కుంటారో పీక్కోండి.
చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఏందిరా కారుకోతలు? ఒళ్ళేమైనా బలిసిందా? వారపోక ఎదవా?
ఈ బెల్ట్ తీసి కొట్టానంటే చచ్చిపోతావు.
చంపరా, చంపురా.
అనుమానమా? కొట్టను అనుకున్నావా? కొట్టను అనుకున్నావా? నువ్వేంటి మధ్యలో?
ఆగరా.
వదిలే.
ఆ మనుషుల్ని కొట్టి నువ్వు పశువుగా మారావు. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. నీ ఒంటి మీద నా దెబ్బ పడకముందే లోపలికి పో. పోరా పశువా! ఉమ్మడి కుటుంబాల గోడలు బీటలు వారుతున్నాయి.
ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను. పాలైన కారవే బంగారు కళ్ళు. బిడ్డలు మానం చేస్తుంటే ఇట్ట పాడి లాలిచ్చా. ఇప్పుడు మళ్ళా ఏడవకండ్రా. బిడ్డలు కలగింతలు రాయించేది కన్నోళ్ళు, ఆ బిడ్డలు కన్నోళ్ళకి ఇచ్చేది కన్నీళ్ళు.
దెబ్బలకి వెన్న రాస్తాను, నొప్పి తగ్గుతుంది.
వెన్న రాస్తే ఒంటికి తగిలిన గాయం తగ్గుతుందమ్మా.
మనసుకు తగిలిన గాయం ఏ మందు రాస్తే తగ్గుతుందమ్మా? ఈ జన్మకు తగ్గదమ్మా, ఈ జన్మకు తగ్గదు.
కొట్టిందేమి పరాయి వాడు కాదు కదా మావయ్య.
పరాయి వాడైతే మా అన్నదమ్ములంతా కలిసి వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసేవాడు. కన్న కొడుకు కాబట్టి చేతులు కట్టేసుకుని కూర్చున్నాం.
అంటే మీ కొడుకు మీద మీకు కోపం లేదనే కదా వెన్న రాయించుకోండి.
వద్దమ్మా, మా ఒంటి మీద ఈ దెబ్బలు ఇలాగే ఉండాలి. ఈ దెబ్బలు మా ఒంటి మీద చూసినప్పుడల్లా వాడు చేసిన దుర్మార్గం వాడు గుర్తుకు రావాలి.
కిరణ్, కిరణ్, బయటికి రారా. కిరణ్, నేను నీకేమవుతాను? నీ మౌనం నా ప్రశ్నకి సమాధానం కాదు. నేను నీకేమవుతాను?
వదిన.
వదినా. కిరణ్, చాలా రోజులుగా నా మనసులో నాకు కోరిక ఉండిపోయింది. అది ఎలా బయటికి చెప్పాలో తెలియక ఇన్నాళ్ళు నాలో నేనే నలిగిపోయాను. ఇప్పుడు అడుగుతాను, ఆ కోరిక తీరుస్తావా?
ఏంటి వదిన?
తీరుస్తానని మాటిస్తేనే చెప్తాను.
సరే.
నా కోరిక చాలా చిత్రమైంది. వావి వరసల్ని, సంప్రదాయపు కట్టుబాట్లని అతి పవిత్రంగా భావించే మన దేశంలో నా కోరిక చాలా చిత్రంగాను భరించరానిదిగాను ఉండొచ్చు. అయినా నీలాంటి వాళ్ళకి ఇది పెద్ద సమస్య ఏం కాదులే, ఆ ధైర్యంతోనే అడిగేస్తాను. నన్ను గట్టిగా వాటేసుకుని ముద్దు పెట్టు. నేను నీకు వదిన ఎలా అయ్యాను?
నువ్వు నా అన్న భార్యవి,
మీ నాన్నకు నువ్వు ఒక్కడివే కొడుకువైతే నీకు అన్న ఎక్కడి నుంచి వచ్చాడు?
శంకరు నా అన్నయ్య.
శంకరు నీకు అన్నయ్య అయితే మరి మా మామగారికి పుట్టలేదా?
వదినా, నువ్వు మరీ అసహ్యంగా మాట్లాడుతున్నావు.
నువ్వు చేసిన చండాల పని కంటే కాదు. చెప్పు, నేను నీకు వదిన్నైతే, నా భర్త నీకు అన్నైతే, ఆయన కన్న తండ్రి నీకేమవుతాడో కదా?
బాబాయ్ అవుతాడు.
మరి తాగి ఇంటికి వచ్చిన అన్న కొడుకుని దండించే హక్కు బాబాయికి లేదా? బాబాయిగా ప్రశ్నిస్తే ఆయన్ని పట్టుకుని నువ్వెవడివిరా నన్ను అడగడానికి అంటావా? ఆయన ఎవరో మర్చిపోయిన నీకు నన్ను మర్చిపోవడం పెద్ద సమస్య కాదు. రారా పశువా!
వదిన, వదినంటే తల్లితో సమానం.
ఆహా, నీకు ఇంకా ఈ కుటుంబ వ్యవస్థ మీద నమ్మకం, గౌరవం ఉన్నాయన్నమాట. అవి నన్ను ఇంకా వదినగా గుర్తిస్తున్నాయన్నమాట. నా నమ్మకమే నిజమైతే వెళ్ళు, వెళ్ళి మీ బాబాయ్ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు. క్షణానికో నిమిషానికో పగిలిపోబోతున్నా ఆ ముసలి గుండెల్ని కాపాడు. వెళ్ళు. వెళ్ళలేవా? అయితే నా కోరిక తీర్చు.
వదినా,
పట్టుకోవాల్సింది నా కాళ్ళు కాదు, ఆ పితృదేవతల కాళ్ళు.
వదినా, వదినా.
బాబాయ్, బాబాయ్, చిన్నప్పుడు నేను కర్రా బిళ్ళ ఆడుతూ ఉంటే అది నీ నుదిటికి తగిలి రక్తం కారుతూ ఉంటే అది చూసిన నాన్న నన్ను కొట్టడానికి వస్తే వాడు చిన్న పిల్లాడ్రా, కావాలని చేశాడ్రా అంటూ నాన్న కొట్టే దెబ్బలు నా మీద పడకుండా గట్టిగా నన్ను కౌగిలించుకొని కాపాడావు. ఇప్పుడు అదే పెద్ద మనసుతోటి ఈ చిన్నవాడి తప్పు క్షమించు బాబాయ్, క్షమించు, క్షమించు బాబాయ్, బాబాయ్. నాన్న, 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 చిన్నప్పటి నుంచి ఎన్నో తప్పులు చేశాను. ఏ తప్పుకి నువ్వు నీ చేతుల మీదుగా నన్ను దండించలేదు. కనీసం ఈ తప్పుకైనా నన్ను శిక్షించు నాన్న. ఈ ఇంటి పరువు మంట కలిపిన నన్ను శిక్షించు. నిన్ను తలెత్తుకోకుండా చేసిన నా తల తీసేయి నాన్న, తీసేయి, నా తల తీసేయి. తాతయ్య, తాతయ్య, చిన్నప్పుడు నేను అన్నం తినకుండా మారం చేస్తే ఇది నాన్న ముద్దరా, ఇది బాబాయి ముద్దరా, ఇది తాతయ్య ముద్దరా అంటూ కొసరి కొసరి నాకు తినిపించావు. ఇప్పుడు అదే ప్రేమతోటి ఈ బెల్ట్ తీసుకొని బాబాయిని కొట్టినందుకు ఈ దెబ్బ, నాన్న కొట్టినందుకు ఈ దెబ్బ, తాతయ్య కొట్టినందుకు ఈ దెబ్బ నన్ను శిక్షించు. నా తల తీసేయి తాతయ్య, తీసేయి. ఎవ్వరూ నన్ను శిక్షించారన్నమాట. నాకు నేనే శిక్షించుకుంటాను. ఇది బాబాయ్ దెబ్బ, ఇది నాన్న దెబ్బ, ఇది తాతయ్య దెబ్బ.
ఆగరా నాయనా, ఆగరా.